హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. ఈరోజు వచ్చేసి మంచి మంచి చిన్న పిల్లలకు అండ్ వచ్చేసి మనం కోన్ ఎలా పెట్టుకోవాలి అంటే అందరికీ తెలిసిందే, కానీ సింపుల్గా అంటే నేను చెప్తున్నా, మీకు నచ్చితే వీడియో చూడండి. అలా వచ్చేసి మా చిన్న పిల్లలకి ఇద్దరికి కోన్ అయితే ఇలా డిజైన్ చేశానండి. శ్రీరామనవమి కదా, అందుకని వచ్చేసి రాత్రే పెడదాం అనుకుంటే వాళ్ళు తొందరగా నిద్రపోయారు, అందుకని వచ్చేసి పగులైతే పెడుతున్నా. కరాచీ కోన్ అనమాట, తొందరగా ఎర్రబడుతుందని చెప్పేసి ఇలా డిజైన్ అయితే చేస్తున్నాను. మొత్తానికి వచ్చేసి వీడియో ఫస్ట్ టైం ఎవరైనా వీడియో చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మన వీడియోస్ మీ వరకు అయితే వస్తాయి, చూస్తూ ఉండండి. వీడియో అయితే చాలా బాగుంటుంది డిజైన్ అయితే.
నీ చేయి
ఎడపోతావు బొమ్మ పైన వేసుకుని.
సాయంత్రం.
పాయసం, పప్పన్నం, రసము లేదా సాంబారు, వంకాయ కూర, ఒకవేళ ఇప్పుడు కొత్తగా చేస్తున్నాను కదా కలర్ రైస్, అది ఒక్కొక్కరు భలే చేస్తారు కదా. అంటే క్యాంటీనా ఇంట్లో? అలే అలే
కొడలాలి కొడలా నిద్రపోదు ఇప్పుడు.
నేను పెట్టుకుంటాను.
కిందికి చాలు. ఎందుకు డిజైన్ మాత్రమే ఏడొద్దండి, రాలేదు.
వచ్చాయి.
ఇది దీంట్లో ఇట్లా అవుతుంది.
నీకు స్టైల్ మళ్ళీ చూడండి.
చాలు.
మా చేతులు పట్టించా, చేతులు తీర్చబట్టు ఒకటి పట్టు.
పర్సెంట్ వచ్చింది తల్లి.
వర్షిని వర్షిని చేపట్టు, ఇటు పెట్టు.
లేదులే, నేను తులసాల తులుసుకోవాలా, తులసాల పిలిపించుకోవాలి కదా. అదే అదే పడే చేతులు కూడా
చేపట్టు వర్షిని వర్షిని ఇటు పెట్టు, రెండు చేతులు పట్టు.
అది పెట్టుకో.
తెచ్చేసి ఒక నిమిషం. ఏం కాదు చేతులు నీకెందుకు? నేను వచ్చేసాను.
ఏమొద్దులే అంటే తెచ్చిచాలి అంటే అంటాను. మేము ఒక రోల్ అన్న తీసుకోవాలి బాగా. అన్నీ వచ్చాయి రోట్లో, రోలు రూపరుగుండు అట్లా బాగా పెట్టలేదా?
నువ్వు వాడు తగ్గుతాను.
పెట్టదు ఎంత తల్లి.
ఆ? ఆలుగడ్డలు ఏమి? ఆ, అట్లోడు. అక్కడ ఏమైనా విజయవాడ ఏందనేది? ఆ? అలే. ఆ. అలే. ఉమ్. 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 ఎవరికి తెలుస్తుంది బా ఎట్లా ఉండేది ఇప్పుడు? వాళ్ళ ఆయన తాగరా? ఉమ్. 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 ఏమి? ఆ. ఆ. ఓయమ్మ. ఆ? ఆ? అయ్యో కర్మ. తాకోకుంటే చాలే బా. ఉమ్. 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 తిండి ఉండాలా, తిండి ఉండాలా. ఉమ్. ఉమ్.
బాగి.
బా. మా బాయ్. సామాన్లు అయిపోయినాయి, కసులు అయిపోయినాయి. ఏమో నేను సామాన్లు అడుగుతుంటే సుప్రియ కసులన్నీ అక్కడ పెట్టుకుంటూ వచ్చింది. కాఫీ కాంచిన తాగినా పాలు తాగినా అందరికీ. ఆ, అయిపోయి.
మధ్యాహ్నం నుంచి దూర దిగాలి, దూర దిగాలి.
మధ్యాహ్నం నుంచి ఉంటుంది ఇంకా పని ఏంటంది. ఇంకా బండలు కట్టుకొని టెంకాయ తెచ్చుకొని టెంకాయ కొట్టుకుంటే మేము ఇంకా సాయంత్రం పోదాం లేకపోతే పోతాం అన్నారు. నాకు వైపు ఒకటి పది టెంకాయ తెచ్చి ఇంటి ఒకటి ఆడ ఒకటి కొట్టచ్చు. ఇన్ని రావాలి నేను ఊర్లో. ఉమ్. ಮತ್ತೆ సక్క చిన్న పూలు వేసుకుంటావమ్మా. తిరగ మంచిగా అంత అయిపోతే ఆయన చేస్తాను ఆల్రెడీ. ఆ చేతి మటుకు సన్మానం పెట్టు. ఆ?
నా ఇతను వచ్చాను.
వద్దులే. ఏ పనుకుని లేవని చెప్పి అనుకుంటే బాగా అనుకుంటా లేవని చెప్పనని అనుకోని పనుకోని
నాకెలా?
నీళ్ళు కనిపెట్టు. అలా అమ్మ చుక్కలు పెట్టేసాను. ఏం డిజైన్ రౌండ్ చుక్కలు చేసి సన్మానం పిల్లలు. అదే డిజైనా? ఏమో నాలుగు వరకు పెట్టించి సన్మానం పిల్లలు పెడితే రెండు చేతులకు దానా.
పచ్చి పెడతాను, పచ్చి పెడతాను.
చూడండి డిజైన్ ఎలా వచ్చాయో. మాకు వచ్చినంత వరకు సింపుల్గా అయితే వేసాను. ఎలా వచ్చాయో అనేది ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. రెండు చేతులకి అయితే పిల్లలకి వేసేసాను. మొత్తం అయితే వచ్చేసి ఇలా చందమామ బిళ్ళలు పెట్టేసి ఇలా డిజైన్ వేసేసాను. ఎలా ఉందనేది చూడండి. చూడండి ఎంత బాగున్నదో కదా. అలా వచ్చేసి ఇంక ఇద్దరు పిల్లలకి అయితే ఇలా డిజైన్స్ వేసి ఇలా సింపుల్గా సింపుల్ అంటే సింపుల్గా చేసేసాను అనమాట. ఇలా ఉందండి మొత్తానికైతే. ఇప్పుడు వచ్చేసి స్నానం చేపించేసి మళ్ళీ జడలు వేసేయాలి. జడల వీడియో కూడా పెడతానండి. అంతలేక వచ్చేసి ఇంక మా పెద్ద పాప అయితే ఒక చిన్న డిజైన్ అయితే చేతి మీద వేసుకుంటుంది. చాలా అంటే చాలా బాగుంది. చూస్తూ ఉండండి ఎంత బాగుందో చూడండి.
జడేసినా బాగుంటుంది.
వేయమంటారు. ఏమా తగ్గేది చాలా? అదే తగ్గేది చాలా అంటనా?
ఏందమ్మా?
కదలాకు వర్షిత, నీకైతే డిజైన్ చేయడం వద్దా?
కావాలి.
మళ్ళీ కావాలి అనేప్పుడు బాగుండాలి.
ఇది అంతా గేమా.
లబ్బర్ వేసే బాగుంటుంది. లబ్బర్ తీసుకో, పక్కలు పెడతావా? షార్ట్ ఎంటికలు చిన్న బేబీస్కి షార్ట్ ఎంటికలు ఉన్నప్పుడు ఇలా చిన్న సింపుల్ జడ అల్లితే ఎంత బాగుంటుందో చూసారా? మా బేబీకి అయితే చిన్న షార్ట్ ఎంటికలు అనమాట. అంటే బేబీ కటింగ్ చేపించి చేపించి ఇలా వచ్చింది అనమాట. కానీ ఇంత మంచి డిజైన్ అయితే అల్లాని చూడండి ఎలా ఉందనేది ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. మా రెండో బేబీకి అయితే వచ్చేసి వేసాను చూడండి. చూసారా? ఇక్కడ ఎంటికలు అనేది మనం ఇక్కడ అల్లినేది కాని రాకుండా ఇక్కడ పప్పీలు అయితే పెట్టేసాం. ఇక్కడ హెయిర్ కింద అయినా అన్నమాట. హెయిర్ కింద ఇలా ఏం ఎంటికలు పప్పీలు ఏం కాని రాకుండా నీట్గా ఉంది. రెండు ఫినిషింగ్ టచ్ చూడండి, అదే రెండు పక్కల అల్లాను చూడండి. చూసారా? మొత్తానికైతే ఇలా వచ్చేసింది జడ అయితే. చూసారా మా పిల్లల కోన్లు ఎలా ఎర్రబడ్డాయో, చాలా బాగున్నాయి కదా. చిన్ని చిన్ని చేతులకు మహాలక్ష్ములు అంటే వీళ్ళే అనమాట. అంత బాగున్నాయి. ఎలా ఉంది. ఇంకా మా రెండో అమ్మాయి అయితే ఇప్పుడిప్పుడే కోన్ అంతా కడిగేసిందన ఇలా వచ్చిందనమాట చిన్న చేతులకి.
చూసారా? ఇదైతే ఇంకా మా పెద్ద పాప అనమాట. సింపుల్ అంటే సింపుల్ డిజైన్ అయితే వేసుకునింది. మొత్తానికి వచ్చేసి ఈ కోన్ డిజైన్లు మా చిన్నపిల్లలకి ఇద్దరికి వేసిన డిజైన్లు అయితే మా పెద్ద పాపే వేసింది అనమాట. ఆమె పెద్ద ఏదన్నా కానీ బాగా నేర్చుకోవాలంటుంది అనమాట. చూడండి ఎంత బాగా డిజైన్ వేసుకుందో. ఎలా ఉందనేది చిన్న కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. చూడండి ఎంత బాగుందో. Okay friends, bye.